ఓం శ్రీ శివ శివశక్తైక రూపిణీ లలితాంబికా శివదూతి శివారాధ్యా శివమూర్తి శివంకరీ శివప్రియా శివపరా శిష్టేష్టా శిష్టపూజితా అప్రమేయా స్వప్రకాశ మనోవాచామగోచరా చిచ్చక్తి చేతనారూపా జడశక్తి జడాత్మికా. అమ్మవారి యొక్క అనుగ్రహం అంతా కూడా సృష్టిలో ఉండేటువంటి మూల కారణ రూపిణి అయినటువంటి జగన్మాత బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వానికి సృష్టి స్థితి లయ చైతన్యాలు ఇచ్చారు. అందుకే గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూపా తిరోధానకరీశ్వరి. ఈ ముగ్గురు తత్వంలో ఈశ్వర తత్వం చాలా గొప్పది. ఎందుకంటే అమ్మవారి యొక్క లీలా విశేషాన్ని ఆవిడ సృష్టించిన సృష్టి అంతా కూడా అనేక జీవరాశులు, అందులో ఒకటి మానవుడు. ఆ జీవరాశులన్నీ కూడా ఏ విధమైనటువంటి ప్రేరేపణకి వెళ్తున్నాయి. గురువు గారు ఉన్నారనుకోండి, ఒక వ్యక్తిని పిలిచి మంత్రం చెప్పడం, లేదా ఈ విధంగా పాఠం చేసుకో, స్తోత్రం చేసుకో, ఈ విధమైన పూజ చేసుకో, ఈ విధమైనటువంటి దానం చేసుకో, ఈ విధమైన ప్రయాణం చేసుకో, లేదా ఒక ఆలయాన్ని ప్రదక్షిణ చేసుకో అని చెప్తారు. అదే ఎవరైనా ఇంకో జీవరాశి ఉంది, వాటికి ఎవరు చెప్తారు? వాడికి ఎవరు చెప్తారు చెప్పండి? అంటే జగన్మాత ఏదో రూపంలో ఆవిడ సృష్టించిన ప్రతి జీవరాశిని కాపాడతారు. దానికి ముఖ్యంగా ఈశ్వరతత్వాన్ని మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే ఓం నమో భగవతే రుద్రాయ అంటే పది అక్షరాలు. ఓం నమో భగవతే రుద్రాయ అంటున్నాం చూసారా? అంటే పది దిక్కుల్లో కూడా ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః అంటున్నాం. అటువంటి పరమేశ్వర పరమేశ్వరి తత్వాన్ని మనం ఏ విధంగా జ్ఞప్తి అంటే మనం చెప్పిన గురువు గారు చెప్పినటువంటి ప్రతి మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ ఉంటాం. ఎక్కడో ఏదో తెలియనటువంటి మంత్ర సాధన చేసినప్పుడు గురువు గారు గురువు దగ్గర నుంచి బ్రహ్మ విద్యా సంప్రదాయంలో ఉండేటువంటి మంత్రాన్ని మనకు చెప్పారనుకోండి, ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేసినప్పుడు అన్ని మంత్రాలు చాలా గొప్ప విశేషమైనవి. కానీ ఎక్కడో తెలియనటువంటిది చదవని చెప్తూ ఉంటారు గురువు గారు, ఏమో కానీ ఈ మంత్రం చేస్తూ ఉంటే నాలో ఏదో తెలియనటువంటి భావం ఏర్పడుతోంది, కాంతి వస్తుంది, తెలియనటువంటి తేజస్సు వస్తుంది, లేదో ఏదో కలుస్తుంది అని చెప్తూ ఉంటారు గురువుగారి అనుభూతులు. అంటే కేవలం ఒక మంత్రం చేయటం వల్ల అని కాదు, గురువుగారు చెప్పిన ప్రతి మంత్రంలోనే ఉన్నాయి. కానీ ఆ మంత్ర సాధన చేస్తున్నప్పుడు మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహత, విశుద్ధి, ఆజ్ఞాచక్రం, సహస్రారాల్లో మనం ఎక్కువగా ఎక్కడ చేస్తుంటాము జపశక్తి, అది కొంతమందికి ఓర్చుకోలేకపోవచ్చు. ఎందుకంటే మూలాధారంలో చేస్తున్నాం ఆ స్వాధిష్టానం, కానీ ఆ చేసే విధానాన్ని గురువుగారు చెప్తూ ఉంటారు. అదంతా రహస్యమైన తత్వము. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చెప్పుకోక తప్పదు. అంచేత అక్కడ చేస్తున్నప్పుడు అక్కడ కాంతి పుంజరాలు అనేక ఉంటాయి. సహస్రాభ చతుర్బాహు సమన్విత అంటాం. సహస్రాభ అంటే మనం వెయ్యి కాంతులు వస్తూ ఉంటాయి. ఒక కాంతి ఒక రంధ్రంలోంచి వస్తుంది అనుకోండి, ఆ రంధ్రంలోంచి వచ్చే కాంతిని మనం తీసుకుంటే మళ్ళీ ఆ రంధ్రంలోంచి ఒక కాంతి కాకుండా ఆ కాంతిలోంచి వెయ్యి కాంతులు వస్తాయి. ఆ ఆ రంధ్రంలోంచి వచ్చే కాంతి మళ్ళీ, అంటే మనం లెక్కకి దొరకని కాంతి పుంజరాలు మంత్ర సాధన వల్ల మనకి వస్తూ ఉంటాయి. ఇది బ్రహ్మ విద్యా రహస్యం. గురువులు చెప్పి ఉన్నారు, తపస్సాలు చెప్పారు, మునిమాన సాంసిగా. అందుకే గురువులు చెప్పారు, సంపూజకానాం పరిపాలకానాం యతేంద్రియానాం చ తపోధనానాం దేశస్సరాసష్టకులసరాజ్ఞాం కరోతి శాంతిం భగవలంకుటే సహా. పరిపాలించేటువంటి జగద్రక్షలో ఉండేటువంటి చైతన్యమూర్తి ద్వారా ఇటువంటి యోగులు, తపస్సాలు, మునులు, పుంగవులు, బ్రాహ్మణులు, అలాగే తపస్సు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రతి జీవరాశి కూడా శుభంగా క్షేమంగా ఉంటేనే ఆ సత్ఫలితాన్ని మనం పూర్ణంగా పొందిన వాళ్ళం అవుతాం. ఏ ఒక్క దగ్గరైనా సరే అటువంటి అలసట జరిగినా, ఆ అభిప్రాయానికి భేదాలు వచ్చినా, మంత్ర సాధనలో లోటైనా ఎక్కడో తెలియకుండా అవి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా జాగ్రత్త స్వప్న సుషుప్తైనా సాక్ష్యభూతమైన మా గురువు గారు అన్నీ కూడా అయ్యో జల్లిస్తున్నావా అని చెప్పి అవన్నీ చిన్నపిల్లలు చూడండి ఏమో మునిగి పట్టుకెళ్తున్నారు అనుకోండి, గబుక్కుని చేతులు జారిపోతాయి. అయ్యయ్యో ఎంత పొరపాటు చేసామని చెప్పి ఆ వయసు తగినటువంటి చిన్నపిల్లలు చేస్తుందా, దానికంటే పెద్దవాళ్ళు ఎత్తుతారా? ఏం చేస్తారు? ఏం చేస్తారు అంటే దానికంటే చిన్నపిల్ల ఎత్తుతుందా, అయ్యో ఎంత పని చేసావమ్మా అని. కానీ జ్ఞాన అంటే జ్ఞానం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, అయ్యో పోగొట్టుకున్నావా, అయ్యయ్యో ఉండని చెప్పి అవన్నీ శుభ్రం చేసి మళ్ళీ తన ఒళ్ళోనో తన కప్పులోనో పెట్టి జాగ్రత్తగా వెళ్ళని చెప్తాం. అలాగే గురువు కూడా మన అహర్నిశలు చేసేటువంటి తత్వాన్ని ఎక్కడో తెలియకుండా జార్చుకుంటే మన వెన్నంటే ఉంటాడు. ఉండి అది సరిదిద్ది సంప్రదాయానికి విరుద్ధం కాకుండా అద్భుతమైన స్థితికి చేకూర్చడానికి అతను ప్రయత్నం, విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అటువంటి గురువే సాంబ సదాశివుడు.
అటువంటి గురువే సాంబదాశివుడు. అంచేత మనం చేస్తున్నటువంటి ప్రతి దానికి ఎందుకే ఓం మూర్తే నమః, నం నాసికాయ నమః, ఓం లలాటాయ నమః, ఓం ముఖాయ నమః, గం కంఠాయ నమః, ఓం హృదయాయ నమః, దైం దక్షిణహస్తాయ నమః, రూం వామహస్తాయ నమః, ద్రాం నాభ్యే నమః అంటున్నాం. అంటే ఓం మూర్తే నమః, ఓం నా మో భ గ ప తే రుద్రాయ, శరీరం అంతా కూడా శివమయమై ఉంది. ఎక్కడైతే శివతత్వంతో ఏర్పడుతుందో శరీరము, అక్కడ అమ్మవారు ఎప్పుడూ కాపాడుతూనే ఉంటారు. అక్కడ మంత్రం తప్ప ఇంకోటి ఉండదు. ఎప్పుడు అన్ని వేళలా కూడా మంత్ర సాధన జరుగుతుంది. అటువంటి మంత్ర సాధన చేయాలి అంటే ముందు పరమేశ్వర పరమేశ్వరి తత్వాన్ని మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. సమయం ఎక్కడుంది? అనేక మంది అనేక మార్గాల్లో మనకి ఏమో చెప్తూనే ఉన్నారు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అనేకమైనటువంటి భావాలకి మీరు కానిది ఏదుందో దానికి లోనైపోతున్నారు, ఏది కావాలో దానికి దూరం అయిపోతున్నారు. అట్లా వెళ్ళకూడదు, ఇలా విధంగా ఉండాలని చెప్పి చెప్తూనే ఉన్నారు. కానీ ఎన్ని వింటున్నాం, ఎన్ని మనం దాన్ని సద్గతి ప్రద సద్గతుల్లో మనం తెచ్చుకుంటున్నాము. ఇవన్నీ ప్రేరేపణ తీసుకొస్తే ఒక మంత్ర సాధన చేసినప్పుడు గురువు గారు చెప్తారు, నువ్వు ఎందుకు కర్మని ఈ విధంగా భ్రష్టుపరుస్తున్నావు? నీ కర్మ విముక్తి అయితే కానీ సాంప్రదాయంలో నిలబడలేవు. మనం చేసుకున్నటువంటి సాంప్రదాయం ప్రపంచానికి అద్భుతమైనటువంటి వెలుగునివ్వాలి, వెలగనివ్వాలి, నలుగురిని నిలవనివ్వాలి, అందరిలో ఒక ప్రేమతత్వాన్ని పెంచాలి అని గురువు చెప్తూ ఉంటారు. అంచేత మన అహర్నిశలు చేసే సాధన ఎప్పుడు కోపం రావడం గొప్పతనం కాదు, కానీ కోపం చల్లడం గొప్పతనం. ఒక క్షణం ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భవనావళి అమ్మవారి సృష్టి అంతా కూడా కనురెప్ప వాటిలో అయిపోతూ ఉంటుంది. అంటే ఆవిడ కోపం ఉంది కాబట్టి ఆవిడ భక్తుడికి నాకు ఇంకా రెట్టింపు కోపం కావాలనుకుంటామా? కాదు. కోపం అనేటువంటిది శాపం, అది తెలియకుండా వచ్చేస్తూ ఉంటుంది. బాగా బాగా ఉడుకు పట్టినటువంటి నీళ్ళ నుంచి మూత తీసామనుకోండి, గబుకు తీసినా అయ్యో అనుకుంటాం. ఎందుకు? జ్ఞానం లేదు అక్కడ. ఒక గుడ్డతోటో దేంతో సాయంతో తీస్తే నీ చేయి చురకదు. మనం ఏం చేస్తాము, అక్కడ యథాలాపంగా గబుకుని తీస్తాం. అయ్యే బాబు ఇంత వేడెక్కుతుంది అనుకోలేదు, తర్వాత ఏంటనుకుంటా ప్రయోజనం లేదు. అలాగే మనం కూడా చేసే ప్రతి దానిలో కూడా ఒక పాత్ర మీద మూతే ఆ విధంగా కాపాడుతూ మనని చూడడానికి ప్రయత్నం చేస్తుంటే ప్రపంచంలో ఇలాంటి ఎన్నో ఎన్నెన్నో మనం చూస్తున్నాం కళ్ళతోటి. అంచేత అవన్నీ కూడా చిరస్మరణీయమైన స్థితికి చేకూరాలి అంటే గురుపాదాలు పట్టుకోవాలి. అమ్మ దయతో మనం గురువుని పిప్పించి ఆ గురు సంకేతంలో ఉండేటువంటి మంత్రాన్ని అనుష్ఠానం చేసుకోవాలి. పితేవ పుత్రం అభిరక్షితారం వేదం చెప్పింది. తండ్రి ఏ విధంగా పిల్లవాడిని ఎదుగుదలకు చూస్తాడో, వాడికి ఎన్ని చేయాలో, వాడికి ఆస్తి ఇవ్వాలా, ఐశ్వర్యం ఇవ్వాలా, చక్కని పిల్లనిచ్చి పెళ్లి చేయాలా, వంశాన్ని వృద్ధి చేసేటువంటి ప్రక్రియ చెప్పాలని చెప్పి పితేవ పుత్రం అభిరక్షతాదవం తండ్రి తపతహ తపలాడుతూ ఉంటాడు. అలాగే తల్లి కూడా పిల్లల గురించి చేస్తుంటుంది. అటువంటి తల్లి అటువంటి తండ్రి లేకపోతే మనం ఎక్కడ ఉంటాం, నేను ఎక్కడ ఉంటాను, మీరు ఎక్కడ ఉంటారు, ఇలాంటి మాటలు ఎక్కడ వస్తాయి? ఇది ప్రపంచాన్ని చేస్తాం. అంచేత మనకి జగత్తును రక్షించేటువంటి తల్లిదండ్రులు ఈశ్వరుడు, అమ్మవారు. అటువంటి జగన్మాత తాలూకా అంశాలన్నీ మనం మనం వచ్చాం కాబట్టి జగత్తును రక్షించేటువంటి భావాలన్నీ కూడా గురువు మంత్రసాధన ద్వారా చెప్పాడు, ధ్యానం ద్వారా చెప్పాడు, గానం ద్వారా చెప్పాడు. అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనల్ని మనం తక్కువ చేసుకోవడం కానీ, ఎదుటి వాడిని తక్కువ చేయడం కానీ, సామ్రాజ్యాన్ని తక్కువ చేయడం కానీ, సమాజాన్ని తక్కువ చేయడం కానీ, ఎవరికి ఏమీ తెలియననేటువంటి బాధాలు భావాలు మనలో ఉత్పన్నం అవ్వకుండా అందరికీ అన్నీ తెలుసు, కానీ లోపల ఎక్కడో ఉండిపోయాము. బయటకు వచ్చే ప్రయత్నానికి నేను ఏమైనా పనికొస్తానని ఆలోచన చేసడమే నిజమైన భక్తి విశ్వాసాలు సాంప్రదాయాన్ని కాపాడేటువంటి పరిస్థితి. అంచేత అందరం కూడా ఇద్దరు చేమా ముగ్గురు చేమా కాదు, నిజంగా ఇద్దరికీ ఆవిడ దర్శనం ఇచ్చింది. అంతేగాని ఇదంతా నిండిపోయినప్పుడు అభిషేకాలు ఇద్దరికో ముగ్గురుకో అదృష్టం కాదు. ఇంతమంది నిలబడిపోతే, అంతమంది తపన పడితే ఆ రోజున ఆ అమృత అమృతతుల్యమైన అభిషేక దర్శనాన్ని అమ్మవారు ఇస్తారు. కేవలం ఒక ఒక అభిషేక ఘట్టంలో ఒక్క బిందువు ఆ మీద పడుతున్నప్పుడు చూసినా చాలా మన జన్మ తరిస్తుంది. ఇద్దరికే బిందువు అనుకుంటూనే ఉంటాం, ఎవరు వెళ్తారా దూరంగా అనుకుంటూ ఉంటాం. కాదు, ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే అమ్మవారు అభిషేకం చూడాలి, అమ్మవారి అర్చన చూడాలి, అమ్మవారి యొక్క మంత్ర సాధన చేసి తీరాలి. ప్రపంచంలో ఉండేటువంటి విశేషాలన్నీ కూడా మన గురువులు మనకి గ్రంథ రూపంలోని, ఉపనిషత్తుల రూపంలోని అనేక రూపాల్లో మనకి ఇచ్చేందుకే భగవత్పాదులు ఇచ్చేటువంటి ప్రతి అక్షరంలో కూడా కొన్ని కోట్ల తేజస్సు ఉన్నాయి, కొన్ని కోట్ల పరమార్థాలు ఉన్నాయి. అవన్నీ తెలుసుకోవడానికి ఒక జన్మ సరిపోతుందా అని చెప్పి ఆలోచించకుండా ప్రారంభిస్తే ఎప్పటికైనా సరిపోతుంది. అటువంటి సంప్రదాయాన్ని నిలబెట్టుకుందాం. మన గురువుని, మనకిచ్చే జగన్మాత యొక్క జీవిత ఆశయాన్ని ఇవన్నీ కూడా నిలబెట్టుకుని సంపర్కం.